విశేషమైన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దివ్య భవ్య కళ్యాణ మహోత్సవంలో పుణ్యాహ వాచనం జరిగింది. ఆ పుణ్యాహ వాచన జల సంప్రోక్షణ జరిగి స్థల శుద్ధి అన్నీ కూడా జరిగాయి. కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతోంది.
ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషద్భ్యో దిశామ్యహం. అనుహోతం పరిహోదగో శకునేర్యదశాగుణో మృగస్య సుతమక్షయా తద్విషద్భ్యో దిశామ్యహం. ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తు తే నివాతే త్వాభివర్షతు స్వస్తి మే సువనస్పతే స్వస్తి మే సువనస్పతే.
నమః కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ కృత్సదే.
గోష్ఠమసి నమస్తే అస్తు మామాహి గుంసే శిఖసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహి గుంసే. ఉద్గాతే శకునే సామగాయ
బ్రహ్మపుత్ర ఇవ సవనేషు జగుంషసి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
శాకురమంత్రైస్తే కన్యాదాతారం గత్వా బ్రువతే.
ఓం స్వామివారి కళ్యాణ దివ్య భవ్యమైన కళ్యాణ మహోత్సవం ప్రారంభమై ఆ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి యొక్క కళ్యాణ క్రతువు ఆ శక్తిపీఠం ఆ క్షేత్రం నుంచే విచ్చేసినటువంటి పండితులు ఆ కళ్యాణాన్ని జరిపిస్తూ ఉన్నారు. శక్తిపీఠం నుంచే ఆ అమ్మవారు మనల్ని అనుగ్రహించడానికి ఈ కార్తీక మా శుభవేళ ఇక్కడికి వేంచేసి మనల్ని అందరినీ అనుగ్రహిస్తోంది.
రక్షాగణ దేవతాభ్యో విశ్వేత్తాదే సమరేషు ప్రభాచాయ జగద్భగవన్ ఇంద్రసున్వదే.
యత్పురుషం హృదం వస్వపావృణోశరభాయ ఋషిబంధవే.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి ఔపచారిక స్నానం సమర్పయామి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి వస్త్రార్థం అక్షదాన్ సమర్పయామి యజ్ఞోపవీతార్థం అక్షదాన్ సమర్పయామి దివ్యపరిమళ చందనం సమర్పయామి హరిద్రాచూర్ణం సమర్పయామి కుంకుమచూర్ణం సమర్పయామి సింధూరార్థం అక్షదాన్ సమర్పయామి పుష్పైః అక్షతైః పూజయామి. భవాయ దేవాయ నమః, నమః, ఈశానాయ దేవాయ నమః,
శర్వాయ దేవాయ పశుపతే దేవాయ నమః,
రుద్రాయ దేవాయ నమః,
ఉగ్రాయ దేవాయ నమః,
భీమాయ దేవాయ నమః,
మహతో దేవాయ నమః,
భవస్య దేవస్పత్యై నమః, సర్వస్య దేవస్పత్యై.